నేను నీకు ఏమంటున్నా, రెడీ అయింది ఇది అంత స్కామ్ అంటున్నా నేను. This is the biggest scam ever. అసలు ఐదు వందల అరవై మూడులో మీకు ఒకటే చెప్తున్నా, మీకు సెంటర్లతో సహా చెప్పిన ఇంతకుముందు, కోటి ఉమెన్స్ కాలేజ్లో ఉన్న సెంటర్ ఎయిటీన్ నైన్టీన్ సెంటర్లో పద్నాలుగు వందల తొంభై ఏడు మంది రాస్తే డెబ్బై నాలుగు మంది వస్తే ఉద్యోగాలు. అందులో ఉట్టి మహిళలతోనే ఎందుకు రాపిచ్చిర్రు? అలా పురుషులు అబ్బాయిలు ఎందుకు లేరు? What is the interest? ఏ సెంటర్లైనా అబ్బాయిలు అమ్మాయిలు కలిసి రాస్తారు. What is the interest? ఇది ఇది పెద్ద స్కామ్ భయ్. వాళ్ళు రెడీ అవుడేంది? This is the scam. ఇది మొత్తం క్యాన్సిల్ చేయాలంటున్నా నేను. ఇవాళ hall ticket number four seventy two four seventy one చెప్పిన అందరికీ ఆరు వందల ఈ ఆరు వందల యాభై నాలుగు మంది అందరికీ సేమ్ మార్క్స్ ఉంటాయి అబ్బాయి ఎక్కడన్నా? ఇంకొక హాల్ టికెట్ నెంబర్ చెప్పిన టూ not one నుంచి ఏదో చేంజ్ హాల్ టికెట్ నెంబర్ చెప్పిన అది ఏడు వందల రెండు వందలు ఏడు వందల రెండు మందికి సేమ్ మార్క్స్ ఉంటాయా? ఎట్లా వస్తాయి సేమ్ మార్క్స్? ఒక్క మార్కు తప్పు లేకుండా సేమ్ మార్క్స్ ఉంటాయా? అది ఎట్లా సాధ్యము? ఇది hundred percent this is the biggest scam in Telangana. Hundred percent ఇది ఖచ్చితంగా రద్దు చేయాలి. దీని మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ అయినా చేయాలి, లేకుంటే సిబిఐ ఎంక్వైరీ అయినా చేయాలి. ఈ రాష్ట్రంలోనే కేంద్ర హోంమంత్రి కేంద్ర హోంమంత్రి ఈ రాష్ట్రం నుంచే ఉన్నారు, బండి సంజయ్ గారు. మీ బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ అయ్యండి అంటున్నా నేను.